Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవరాత్రుల్లో అమ్మవారిని ఏ పుష్పాలతో పూజించవచ్చో, ఏ పుష్పాలతో పూజించరాదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అయితే కొన్ని రకాలైనటువంటి పుష్పాలు మాత్రం అమ్మవారి పూజకు వినియోగించరాదని దేవీ భాగవతంలో చెప్పారు. ఎప్పుడైనా సరే నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేటప్పుడు దుర్గాదేవిని గరిక పోచలతో పూజించకూడదు. ఎందుకంటే దుర్గాదేవి ఉగ్రస్వరూపం. గరికలో ఉష్ణాన్ని, వేడిని తగ్గింపజేసేటటువంటి గుణం ఉంటుంది. దుర్గాదేవి ఉగ్ర రూపంలో ఉంటుంది కాబట్టి ఆవిడ ఉగ్రత్వాన్ని తగ్గించేటటువంటి గరిక పోచలతో దుర్గాదేవిని పూజించకూడదు. అదేవిధంగా చండీ అమ్మవారు ఉగ్రత్వంతో ఉంటుంది. ఆవిడ్ని శాంతపరిచే విధంగా మల్లెపూలతో పూజించరాదు. కాబట్టి దుర్గాదేవిని గరికపోచలతో పూజించకూడదు, చండీ అమ్మవారిని మల్లెపూలతో పూజించకూడదు. అదేవిధంగా మల్లెపూలతో ఇతర దేవతలను పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఒక్క చండీ అమ్మవారు తప్ప ఇంకా ఏ దేవీ స్వరూపానికైనా నవరాత్రుల్లో మల్లెపూలతో పూజ చేస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. పద్మ పుష్పాలతో నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసికంగా ఉన్న అశాంతి తొలగిపోతుంది, పుత్ర సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎవరికైనా అబ్బాయి పుట్టాలనే కోరిక ఉన్నట్లయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు నవరాత్రుల్లో పద్మ పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే అబ్బాయి పుట్టే అవకాశం ఉంటుంది, పుత్ర సంతానం కలుగుతుందని దేవీ భాగవతంలో చెప్పారు. అలాగే ఎవరైనా ఒక మంత్రం జపించుకుంటున్నప్పుడు ఆ మంత్రానికి తొందరగా సిద్ధి వస్తే కనుక అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆ మంత్ర సిద్ధి తొందరగా రావాలంటే దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని గన్నేరు పూలతో పూజించాలి. గన్నేరు పూలతో పూజిస్తే మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది. అయితే గన్నేరు పూలలో కూడా రకరకాలైన గన్నేరు పూలు ఉంటాయి. వీటిలో ప్రత్యేకమైనవి ఎర్ర గన్నేరు పూలు. ఎర్ర గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన జనాకర్షణ కలుగుతుంది, విపరీతమైన ప్రజాకర్షణ కలుగుతుంది. అంటే సినిమా, టీవీ రంగాల్లో ఉన్నవాళ్ళు, డాక్టర్లు, లాయర్లు, పొలిటీషియన్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, ఎవరైనా సరే పబ్లిక్ రిలేటెడ్ రంగాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ రంగంలో జనాకర్షణ, ప్రజాకర్షణ పెరగాలంటే నవరాత్రుల్లో ఎర్ర గన్నేరు పూలతో అమ్మవారిని పూజించండి. అలాగే కలువ పూలలో కూడా ఎర్ర కలువ పూలు ఉంటాయి. ఎర్ర కలువ పూలతో అమ్మవారిని పూజించిన జనాకర్షణ, ప్రజాకర్షణ విపరీతంగా పెంచుకోవచ్చు.
అలాగే వాక్ శుద్ధి రావాలంటే, మీరు ఏది మాట్లాడినా సరే ఆ మాటకు అద్భుతమైన శక్తి ఉండాలి, శుద్ధి ఉండాలంటే సన్నజాజి పూలతో అమ్మవారిని పూజించాలి. సన్నజాజి పూలతో పూజిస్తే వాక్ శుద్ధి కలుగుతుంది. తుమ్మి పూలతో అమ్మవారిని పూజిస్తే అన్నప్రాప్తి కలుగుతుంది. జీవితంలో అన్నపానాలకు లోటు లేకుండా ఉండాలంటే దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని తుమ్మి పూలతో పూజించాలి. అలాగే నవరాత్రుల్లో మనకి దుర్గాష్టమి వస్తుంది. ఆ దుర్గాష్టమి వచ్చిన రోజు జిల్లేడు పూలతో కానీ ఎర్ర తామర పూలతో కానీ అమ్మవారిని పూజిస్తే మన కోరికలు వెంటనే నెరవేరుతాయని దేవీ తంత్రం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. ఎప్పుడైనా మనకు కోరిక ఉండి ఆ కోరిక చాలా తొందరగా నెరవేరాలనుకుంటే దుర్గాష్టమి రోజు జిల్లేడు పూలతో కానీ ఎర్ర తామర పూలతో కానీ అమ్మవారిని పూజించండి. ఆ కోరిక వెంటనే క్షణకాలంలో నెరవేరుతుందని దేవీ తంత్రంలో చెప్పారు. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు కాలసర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి ఒక్క పారిజాత పుష్పమైన అమ్మవారికి సమర్పించాలి. పారిజాత పూలతో అమ్మవారిని పూజిస్తే జాతకంలో ఉన్న పన్నెండు రకాలైన కాలసర్పదోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తి పారిజాత పుష్పాలతో నవరాత్రుల్లో అమ్మవారికి చేసే పూజకు ఉంటుంది. అలాగే కొన్ని పత్రాలు కూడా అమ్మవారికి సమర్పిస్తే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ పత్రాలలో తులసి, మరువం, దవనం ఇలా రకరకాలు ఉంటాయి. మరువం అమ్మవారికి సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. అమ్మవారి చిత్రపటం దగ్గర మరువ ఉంచి నమస్కరిస్తే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే అమ్మవారికి పూల మాలికలు కట్టేటప్పుడు ఆ పూల మాలికల మధ్యలో దవనం ఉంచి ఆ దవనం అలంకరించిన పూల మాలికలు అమ్మవారికి సమర్పిస్తే సర్వ కోరికలు అతి త్వరలో నెరవేర్చుకోవచ్చు. అలాగే నవరాత్రుల్లో సరస్వతీదేవిని కానీ పార్వతీదేవిని కానీ తులసి దళాలతో పూజించినట్లయితే మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయని నీలతంత్రం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. సరస్వతీదేవిని, పార్వతీదేవిని, లక్ష్మీదేవిని ఎవరినైనా సరే తులసి దళాలతో పూజిస్తే కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే ఉసిరిక చెట్టు ఆకులతో పార్వతీదేవిని పూజిస్తే తక్షణమే మన కోరికలు నెరవేరుతాయని శక్తి యామిళము అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి ఎవరైనా శివపార్వతుల ఫోటో పెట్టుకొని నవరాత్రుల్లో ఉసిరిక చెట్టు ఆకులతో శివపార్వతుల ఫోటోలో పార్వతీదేవికి పూజ చేయండి. లేదా తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దకి పైన ఎడంవైపు కుడివైపు మూడు బొట్లు పెట్టి కుంకుమతో దాన్ని పార్వతీదేవి స్వరూపం, గౌరీ స్వరూపంగా భావించుకొని ఉసిరిక చెట్టు ఆకులతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయిన నమః అని జపించుకోండి.
మనస్సులో ఉన్న కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయని శక్తి యామిళం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి ఇలా ప్రత్యేకమైన పుష్పాలతో, ప్రత్యేకమైన పత్రాలతో అమ్మవారిని పూజించడం ద్వారా దేవీ నవరాత్రుల్లో అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శత్రు బాధలు ఉన్నవాళ్ళు, ఎదుటి వాళ్ళ ఏడుపు, దిష్టి, అంతర్గత శత్రువులు విపరీతంగా ఉన్నవాళ్ళు ఎర్ర మందార పూలతో అమ్మవారిని పూజించండి. ఎర్రటి మందార పూలతో నవరాత్రుల్లో అమ్మవారిని మీరు ఎంత పూజిస్తే అంతగా శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. ఇలా అమ్మవారిని రకరకాల పుష్పాలతో పూజించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో, ఆ పండుగ సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అన్ని కష్టాలు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పండుగలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం తెలుసుకోవటానికి మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.